ఈ మీటింగ్కు చాలా ముఖ్యంగా కార్మిక వర్గానికి సింగరేణికి సంబంధించిన కొన్ని అంశాలు తెలియజేయాలని ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. సరే, విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా కార్మిక వర్గం మీరు తెలుసుకోవాల్సిన అంశం, ఈసారి భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గం చాలా ఇబ్బందులు ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఈరోజు మన మీద నాలుగు లేబర్ కోడ్ల మీద వాటి ఇంప్లిమెంటేషన్ నవంబర్ ఇరవై ఒకటిన మన మీద పెట్టి ఏప్రిల్ నుంచి దాని గైడ్ లైన్స్, అంటే సింగరేణిలో ఏం గైడ్ లైన్స్ వస్తాయి, మిగతా సంస్థలో స్టీల్లో ఏముంటాయి, అసంఘటిత రంగంలో ఏముంటాయి, ఇవన్నీ దానికి సంబంధించిన ఇంప్లిమెంటేషన్కు ఇస్తామని చెప్పి ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. చాలా మంది ఏమనుకుంటారంటే ఈరోజు నేను గొప్ప నేను గొప్ప అని నేనంటా ఉన్నా, లేకపోతే ఇంకో సంఘం అంటా ఉన్నారు. రేపు ఆ కోడ్లు వచ్చిన తర్వాత ఎవరు గొప్ప కాదు, కోడ్లే గొప్ప అవుతాయి. ఎందుకు ఈరోజు మనోళ్ళు కౌంట్ చేస్తూ ఉన్నారు. మన వేతన ఒప్పందం రేపు ఎగ్జిక్యూటివ్స్కు పదో పది సంవత్సరాలు అయిపోతే వాళ్ళ వేతన ఒప్పందం ఉన్నది. రెండోది, రేపు మనం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జూలై నుండి పన్నెండు వేతనంలో ఒప్పందంలో అడుగు పెడతాం. సరే, గతంలో ఐదు జాతీయ కార్మిక సంఘాలు మన వేతన ఒప్పందంలో భాగస్వామ్యమై నెగోషియేషన్ చేసి కార్మికులకు సంబంధించిన వేతన ఒప్పందం మీద అనేక అగ్రిమెంట్లు చేసిన సందర్భాన్ని మనం చూసినాం. కానీ లేబర్ కోడ్లు వచ్చిన తర్వాత మరి ఇవి ఉంటాయా, ఎవరు మాట్లాడాలి, ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న ఇది. లేబర్ కోడ్లు ఏం చెప్తా ఉన్నాయి? ఈరోజు ఐదు కార్మిక సంఘాలు అక్కడ మాట్లాడిన పరిస్థితి గతంలో ఉంటే, ఇప్పుడు యాభై ఒక్క శాతం ఎన్నికలు పెడితే వాళ్ళకి కేవలం కోల్ ఇండియాలో కూడా ఎన్నికలు పెడతారు. ఎన్నికలు పెట్టిన సందర్భం లేదు గతంలో, కానీ ఇప్పుడు ఎన్నికలు పెడితే ఎవరికి యాభై ఒక్క శాతం వస్తే వాడే మాట్లాడాలి. కానీ ఈరోజు చూడండి, మొన్న సింగరేణిలో ఎన్నికలు పెడితే యాభై యాభై ఒక్క శాతం ఎవరికి రాలే, మనం నలభై ఆరు శాతమే వచ్చింది. రికగ్నైజ్డ్ కొనసాగుతా ఉన్నాం. కానీ యాభై ఒక్క శాతం రాకపోతే వేతన ఒప్పందంలో ఎవరు మాట్లాడాలనేది ఒక ప్రధానమైన అంశం. పోనీ వేతన ఒప్పందంలో కోల్ ఇండియా మేనేజ్మెంట్తోనే మాట్లాడుతుందా, లేకపోతే సెంట్రల్ గవర్నమెంటే ప్రభుత్వ ఉద్యోగులు ప్రకటించినట్టు పిఆర్సీ ప్రకటిస్తారా ఐదు పర్సెంట్ రెండు పర్సెంట్ అనేది ఎవరికి ఏం తెలియదు. అందుకనే మనం ఉత్తరం కూడా రాసినాం, దీని మీద క్లారిటీ ఇవ్వండి అని. రేపు సేఫ్టీ కమిటీ మన వాళ్ళు ఇప్పుడే సేఫ్టీ ఇన్స్పెక్షన్కు ఒక మైన్ నుంచి ఒక మైన్ క్రాస్ ఇన్స్పెక్షన్, అదే మనకు మనమే అంటే కొంచెం బాగానే ఉన్నాంలే అనుకుంటాం, అందుకని ఆ బాయి నుంచి ఈ బాయి, ఈ బాయి నుంచి ఆ బాయి ఎట్లా ఉంది మనకు సేఫ్టీ అనే దాని మీద ఇన్స్పెక్షన్ ఉంది. భవిష్యత్తులో ఇన్స్పెక్షన్ ఉంటుందా, మరి ఇన్స్పెక్టరేట్ ఏమంటారు? ఈరోజు మొత్తం మార్చి పడేసి ఇన్స్పెక్టరేట్. ఈరోజు పరిస్థితి ఏంటి సింగరేణిలో? ఈ గోదావరి కనుక ఇన్స్పెక్టర్ వస్తుందంటే రైల్వే స్టేషన్కు కొత్తగా పెళ్ళైతే అత్తగారింటికి అల్లుడు వస్తే ఎట్లనో అన్ని మర్యాదలు చేయడానికి ఒక బండి పంపించి అన్ని పంపించి ఈడ సకల మర్యాదలు చేసి ఆయన ఇన్స్పెక్షన్ పంపిస్తాం. కానీ కోడ్ అమలైతే ఆయన ఇన్స్పెక్టర్ మేనేజరో లేకపోతే జిఎంఓ అనుమతి తీసుకోవాలి, నేను రావచ్చా? ఫెసిలిటేటర్ అయినా మనకు సంబంధించిన కొన్ని అంశాల మీద మనకు కొంచెం ఏమంటారు దానికి మనకు సంబంధించిన దానికి మనకు సాయం చేయడానికి వస్తాడు ఆయన. ఇప్పుడేంటిది, ఒకవేళ కార్మికులకి అన్యాయం జరిగితే, ఆడ ఫాల్ట్ ఉంటే, లేకపోతే ఇబ్బంది జరిగితే, సేఫ్టీని విఘాతం చేస్తే మనం కంప్లైంట్ చేస్తూ వస్తాడు. కానీ భవిష్యత్తులో రాడట్లా. అదేవిధంగా ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. రేపు ఎన్నికలు, సమ్మె నోటీసు. మేమైతే ఇప్పుడు సింగరేణికి సంబంధించిన అన్ని అంశాల మీద ఒక సమ్మె నోటీసు తయారు చేసినాం. చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు. ఈ సమ్మె అరవై రోజుల నోటీసు అరవై రోజుల ముందు ఇవ్వాలి. చర్చలు జరుగుతూ ఉంటే సమ్మె చేయడానికి లేదు. ఇలాంటి ప్రమాదకరమైన అంశాలు రేపు ఏప్రిల్ నుంచి మనం చూడబోతున్నామని చెప్తా ఉన్నది. అంతేకాదు, బీజేపీకి సంబంధించిన ఒక అధికార ప్రతినిధి, ఒక ఆఫీసర్, ఒక ప్రధానమైన వాళ్ళ ప్రభుత్వంలోని ఆఫీసర్ మొన్ననే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థ మిగలదు, ఒక మూడే మూడు మిగులుతాయని చెప్తా ఉన్నాడు. ఉన్నాయి. ఇది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. అందుకని ఈ రోజు మీకు సమయం ప్రొడక్షన్ ఇదంతా చూస్తాం కాబట్టి మీకు సమయం కూడా తక్కువ కాబట్టి కోడ్ల మీద ఒక సపరేట్గా ఒక క్లాసు సెమినార్ ఇక్కడ పడతాం. వీలైతే మీ యువతరం వచ్చి పాల్గొంటే బాగుంటుంది అనేది మాకున్న అభిప్రాయం. అంటే రాబోయే రోజుల్లో యూనియన్లన్నీ కలిసికట్టుగా అన్ని రాజకీయ పార్టీలు బీజేపీ మినహాయించి వీటి మీద ఒక పోరాటం చేయాల్సిన పరిస్థితి ఈరోజు మన ముందున్నదని చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా సింగరేణికి సంబంధించిన కొన్ని అంశాలు మనం దృష్టికి తెచ్చుకోవాలి. ముఖ్యంగా యువతరం ఈరోజు వీళ్ళందరూ నలభై సంవత్సరాలు సింగరేణిలో పనిచేయాలి. నలభై, ఎందుకంటే అపాయింట్మెంట్ అయితేనే ఈరోజు నలభై. ఒకవేళ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాలు వస్తే అరవై ఒక్క సంవత్సరాలు మైనస్ చేస్తే ఎన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు చేయాలి. ఏఐటీసీ ఆందోళన ఏంటంటే అసలు నలభై సంవత్సరాలు సరిపడా బొగ్గు బ్లాకులు పని స్థలాలు ఉన్నాయా సింగరేణిలో? ఇది కదా మన ముందున్నది. ఇది అన్ని కార్మిక సంఘాలు ఆలోచించాలి. సరే, రాజకీయాలు ఎన్నికలు పెట్టినప్పుడు ఎన్నికలు పెడదాం, ఉన్నాయా? అసలు ఎవరి పాత్ర ఇది? ప్రాజెక్ట్ ప్లానింగ్ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? మనం వచ్చిన బ్లాకులు ఎవరు తీసుకుపోయినరు? అందుకనే సింగరేణిలో నూతన బొగ్గులను అవశ్యం అవసరం ఈరోజు. వాటి కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తా ఉన్నాం.
ఇప్పుడు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, ఏఐటీసీ వచ్చినాక అనేక హక్కులు పోగొడుతుందాం. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు భారతదేశంలో బొగ్గు తీస్తే సింగరేణి తీయాలి, లేకపోతే కోల్ ఇండియా తీయాలి, ఇద్దరికే పేటెంట్ హక్కు ఉండే. ఎందుకు వచ్చిందండి ఎండి ఎంఎండిఆర్ యాక్ట్? ఎవరు చేయబట్టి వచ్చింది? పార్లమెంట్లో ఎవరు సంతకాలు పెట్టిండ్రు? అది మర్చిపోయి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. అందుకనే ఈరోజు ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించి మనం చూద్దాం ఒకసారి. ఈ ప్రాంతంలో ఒక్క కొత్త బావి వచ్చే అవకాశం లేదు. ఇప్పటికే మీకు మొన్ననే ఆర్జీ త్రీలో ఒక పబ్లిక్ హియరింగ్ జరిగింది, మీ అందరూ తెలుసు, బహుశా అధికారులకు తెలుసు. రామగుండం కోల్ మైన్ పేరు మీద ఒక పబ్లిక్ హియరింగ్ జరిగింది. ఏంటిది అని భావన? O C two, O C one, Vakilpalli ఆరేళ్ల ఆరేళ్ల తర్వాత వకీల్పల్లి కలిపి ఒక మెగా టెన్నింగ్ లైన్ ఇదంతా కలిపితే ఒక మెగా ఓపెన్ కాస్ట్ చేస్తుంది. అంటే వకీల్పల్లిలో ఉన్న ఆరేడు వందల మంది కార్మికులు రేపు సర్ప్లస్ కాబోతా ఉన్నారు. దాని తర్వాత మీది one and three two O C five G D K eleven incline ఇదంతా కలిపితే మళ్ళొక coal mine. G D K eleven incline పదహారు వందల మందిని కార్మిక వర్గానికి పరిస్థితులు చూపెడతా ఉంది. ఈ గోదావరి ఇది ఇది పరిస్థితి. శ్రీరాంపూర్ ప్రాంతంలో మొన్ననే ఆర్కే సిక్స్ బంద్ అయింది. ఇంకా నాలుగైదు సంవత్సరాలు రెండు మూడు బాయిలు బంద్ అవుతాయి, అక్కడ సప్లైస్ అవుతారు. మందమర్రిలో K K six K K five return వస్తా ఉన్నది. మొన్ననే నేను మాట్లాడితే రెండు సంవత్సరాలకు బొగ్గుంది కానీ మూడేళ్ల దాకా నడుపుతామని చెప్తా ఉన్నారు. కొత్త బావి రాదు. కాసిపేట కాసిపేట వన్, కాసిపేట టూ మాత్రమే ఉంది. శాంతిగానే ఉంది, కాంట్రాక్టర్ వెళ్ళిపోయాడు. దిక్కుదోషని కథ ఉన్నది, అక్కడ ఎవరు పని చేయాలో అర్థమయ్యే పరిస్థితి లేదు. గోలేటి ఉన్నది, ఖైరీ కూడా రెండేళ్లలో ఖతమవుతుంది. అది ఓపెన్ కాస్ట్. దాదాపు వెయ్యి మంది, తొమ్మిది వెయ్యి మంది ఉన్నారు కార్మికులు అక్కడ, సిఎస్పి అంతా కలిపితే. దాని తర్వాత బెల్లంపల్లి గోలేటి ఓపెన్ కాస్ట్ రావాలా. అదేవిధంగా భూపాలపల్లి ఒకటే కనబడతా ఉంది ఈరోజు. నాలుగు అండర్గ్రౌండ్ బాయిలు, రెండు ఓపెన్ కాస్ట్లు. అక్కడ తాడిచేర్ల టూ రావాలి, వెంకటాపురం ఓపెన్ కాస్ట్ రావాలి, పివి నరసింహరావు ఓపెన్ కాస్ట్. ఇక కొత్తగూడెం రీజన్ అయితే మా పిల్లలందరూ కొత్తగూడెం రీజన్ వాళ్ళు వచ్చారు. సున్నా. ఒకప్పుడు ఇరవై ఐదు వేల మంది కార్మికులు కొత్తగూడెం రీజన్లో పనిచేసిన వాళ్ళు. కొత్తగూడెం, మణుగూరు, ఎల్లందు కలకల్లాడిపోయేది అక్కడ చూస్తే. ఈనాడు మొత్తం కలిపినా ఐదు వేల రెండు వందల మంది మాత్రమే కార్మికులు ఉన్నారు. ఎల్లందు అయితే మూడు వందల యాభై, కొత్తగూడెం, సత్తుపల్లి అంతా కలిపితే ఇరవై ఆరు వందలు కూడా లేరు.